నాకు తెలిసి సోలో రైటర్గానే మీరు సింగిల్ కార్డ్ వేసుకున్న రచయితగా వచ్చి ఈరోజు అత్యున్నత స్థాయికి ఎదగటం ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును సార్. <chuckles> నేను స్థాయిని ఉన్నతమా? ఉన్నతం కాదా? అనేది ఆలోచించను కానండి.
సతాయించిన డైరెక్టర్లు చాలామంది తగిలి ఉంటారు మీకు. అట్లా ఇబ్బంది పడింది, బాగా ఇబ్బంది పడింది ఎవరితోటి, ఎక్కడ, ఏ సినిమా?
నేను గౌతమ్ మీనన్ గారికి.
సంగీతం అనేది అందరికీ ప్రాణమే. గ్రాండ్ ఫోన్ నుంచి టేప్ రికార్డరు, తర్వాత ఇట్లా వచ్చి ఇప్పుడు క్యాసెట్ల రూపంలో వచ్చింది, తర్వాత సీడీల రూపంలో వచ్చింది, ఇప్పుడు యూట్యూబ్ రూపంలో ఉంది. ఈ మార్పుల గురించి మీ విశ్లేషణ ఏంటి?
అసలు సంగీత రంగంలో జరిగినన్ని మార్పులు, పరిణామాలు.
మంచి పొజిషన్లో ఉన్న మీరు సినిమా ఇండస్ట్రీలోనే అది కాకుండా ఇంకేం చేయాలంటే?
అంటే సరదాగా చేస్తాను తప్పితే ఎవరు సరదాగా.
సినిమా రచయితలు పాలిటిక్స్, పార్టీలకు సంబంధించి పాటలు రాయటం, ఇలా ప్రైవేట్ రాయటం అవసరమా?
అవసరమే. ఇన్ని పార్టీలకి రాస్తున్నాం కదండీ!
రీసెంట్గా మన ప్రజా గాయకుడు గద్దర్ గారు చనిపోయారు. ఆయన గురించి నాలుగు మాటలు.
ఒక ఆశయం కోసం కళని
ఎంతో కష్టపడి రాసిన పాటలు ఉంటాయి. దీంట్లో మెమొరబుల్గా ఇన్సిడెంట్ జరిగినాయి అంటే?
ఇంకేం ఇంకేం కావాలి పాట రాసినప్పుడు.
అలా మీ ఎదుగుదలకు తోడ్పడిన అంశాల గురించి అడిగితే ఏం చెప్తారు?
అంటే ముఖ్యంగా నా ప్రయాణం
అనూప్ రూబెన్స్కి మీకు గొడవ ఏంటి అసలు?
కేసు ఫైల్ చేసే క్రమంలోనే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని
కానీ ఇప్పుడు చాలా సాఫ్ట్గా, నాన్ కంట్రవర్సీగా, అజాతశత్రువుగా ఉండే మీ పైన ఎందుకు వచ్చింది అది అంటే?
హ్మ్. హ్మ్. అది ఎలక్షన్ సంవత్సరం కదండీ!
నమస్కారం అండి ananta sriram గారు.
నమస్కారం సురేష్ గారు.
మీది తెనాలి మాది తెనాలి అన్నట్టుగా మీది పాలకొల్లే మాది పాలకొల్లే.
<chuckles> <chuckles>
ఆ ప్రాంతీయ అభిమానం ఎప్పటికీ మరవలేంది, అలా ఉంటూ ఉంటుంది, కాస్త కొంచెం ఎక్కువ ఉంటుంది ప్రేమ.
తప్పులేదండి. ప్రాంతీయ అభిమానం ఉండొచ్చు, దానిదేముంది. <chuckles> మిగిలిన ప్రాంతాలను ద్వేషించకూడదు గానీ, మన ప్రాంతాన్ని ప్రేమించొచ్చు.
అవునవునవును.
హ్మ్.
అంటే మెయిన్ మనకి అక్కడి నుంచి వచ్చి నాకు తెలిసి సోలో రైటర్గానే మీరు సింగిల్ కార్డ్ వేసుకున్న రచయితగా వచ్చి ఈరోజు అత్యున్నత స్థాయికి ఎదగటం ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును సార్. <chuckles> నేను స్థాయిని ఉన్నతమా? ఉన్నతం కాదా? అనేది ఆలోచించను కానండి. ఏదైనా ఒక వృత్తిలో ఇంగ్లీష్‌లో చెప్పాలంటే కన్సిస్టెన్సీ అంటారు కదా! సమతుల్యత లేకపోతే గొప్పగా ఏమీ చేయకపోయినా, చేసిన ఆ కొంత కూడా కొనసాగించగలగడం అనేది ఉంటుంది. అంటే 4 హిట్ పాటలు రాస్తే అక్కడితో ఆగిపోకుండా హిట్లు ఒక్కొక్క రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైమ్‌లో సమయానుగుణంగా హిట్లు ఇవ్వగలగడం అనేది వృత్తిలో చాలా ముఖ్యమైనది.
హ్మ్. అవును.
మనం అగ్రస్థానంలో ఎన్నాళ్ళు నిలబడ్డాం అన్న దానికంటే కూడా ఎన్నాళ్ళు మన పనిని సమర్థవంతంగా నెరవేర్చుకుంటూ, నిర్వర్తిస్తూ వస్తున్నాం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఆ విషయంగా ఈ 18 సంవత్సరాల కెరీర్ అనేది నాకు చాలా సంతృప్తినిచ్చిందండి. ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ చేస్తున్న ఈ సందర్భంలోనే 'బేబీ' అన్న ఒక మంచి సినిమాలో 'ఓ రెండు ప్రేమ మేఘాలు' పాట 50 మిలియన్ దాటింది ఇవాళే.
అవును.
అంటే ఈ ఈ సంతోషం ఎప్పుడు మన ప్రస్తుతం అనేది తాజాగా ఉండడం అనేది చాలా సంతృప్తినిచ్చే విషయం అండి.
అవును. అవును. ప్రేమ అనేది చాలా గొప్పది అంటారు అందరూ కూడా.
హ్మ్.
ప్రేమకు ఎదురులేదంటారు. నిజంగా లవ్ సినిమాలు కొడితే మామూలుగా కొట్టవు. బ్లాక్ బస్టర్ హిట్లు.
హ్మ్.
ఆ కోవకు చెందిందే ఇప్పుడు ప్రేమ.
హ్మ్.
ఓ రెండు ప్రేమలు సాంగ్ ఫస్ట్ వచ్చినప్పుడే ఆ హిట్ కల్లా కొన్ని కొన్ని సినిమాలు తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో వాటి గురించి మీరేం చెప్తారు?
ఈ పాట గురించి లోగడ నేను కూడా ఓ పోస్ట్ పెట్టానండి. రెండే రెండు మాటల్లో చెప్పాలంటే, 'బేబీ' విడుదలకు ముందు పాట సినిమాని ఎత్తుకుని మోసింది. 'బేబీ'ని ఎత్తుకుని మోసింది. 'బేబీ' విడుదల తర్వాత 'బేబీ' పాటను ఎత్తుకుని మోసింది. ఒకదానికొకటి ఆ విధంగా సహకరించుకున్నాయి పాట, సినిమా. అందువల్ల సినిమాకి పాట, పాటకి సినిమా కూడా ఎంతగానో దోహదపడ్డాయి. అయితే ఎప్పుడు ప్రేమ అంటే తాజాగా పుడుతూ ఉంటుంది ఒక ఇద్దరు యువతి యువకుల మధ్య. మనం పాటల్లో కూడా ఆ తాజాదనాన్ని తీసుకురావాలి. మీకు వరుసగా చూసుకుంటే 'అప్పుడో ఇప్పుడో ఎప్పుడో', 'నిజంగా నేనేనా', 'నమ్మవేమో గాని', 'చలి చలిగా అల్లింది', ఆహ్, ఆహ్, మన 'ఏమాయ చేసావే' పాటలుగా, 'ఎటో వెళ్ళిపోయింది మనసు', 'ఊహలు గుసగుసలాడేలో ఏం సందేహం లేదు గాని', 'తాను నేను', 'ఇంకేం ఇంకేం కావాలే', 'కళావతి' ఈ పాటలన్నీ చూసుకుంటే ఆ కాలానికి అనుగుణంగా తాజాగా పుట్టిన పాటలనమాట. ఒకే ప్రేమను చెప్తున్నా ఎప్పటికప్పుడు ఆ తాజాదనాన్ని చూపిస్తున్న పాటలు.
హ్మ్.
ఆ కోవలోకే ఈ సినిమాలో ఎంత తాజాదనం ఉందో పాటలో కూడా అంతే తాజాదనం ఉంది. నిజంగా నేనేనా పాటలో నేను ఏ భావాలైతే వ్యక్తపరిచానో అయ్యే వ్యక్తపరిచుండుంటే ఈ పాటకి ఈ కన్సిస్టెన్సీ ఉండేది కాదని నా అభిప్రాయం.
బాగా సంగీత పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి బేబీ సినిమా పాటలు విన్నప్పుడు టక్కున గుర్తొచ్చింది సీతారామం సాంగ్స్.
హ్మ్.
ఆ ట్యూన్స్ అవి వచ్చినాయి.
హ్మ్.
అబ్బా! సినిమా పాటలు బాగున్నాయి. ఎక్కడో విన్నా, ఎక్కడో విన్నా టక్కున సీతారామం గుర్తొచ్చింది. అలాంటి విమర్శలు సంగీతాన్ని కావచ్చు, పదాలైతే ఇంక తప్పదు కదా! ఏ పదాలైనా మనకు ఎప్పటికప్పుడు అవి రిపీట్ అవ్వకుండా ఇవే ఉంటాయి కాబట్టి.
హ్మ్.
సో అట్లా వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటారు అట్లా?
ఎవరైతే గుర్తొచ్చినాయి అనుకున్నారో వాళ్ళు అమాయకులు అనుకుంటానండి. ఎందుకంటే సంగీతం అనేది 12 స్వరాల మధ్య నడిచేదే. భాషకైనా 56 అక్షరాలున్నాయి.
సంగీతం తక్కువ.
ఆ!
సంగీతానికి తక్కువ ఉన్నాయంటున్నారు.
ఆ!
ఆ!
సంగీతం 12 7 స్వరాలు, ఆ మధ్యలో ఉన్న ఆ అర్ధ స్వరాలు కలిపితే 12 స్వరాలవుతాయి.
హ్మ్. 7 ఆ! హ్మ్.
ఏదైనా ఎక్కడో విన్నట్టే ఉంటది. కానీ ఇప్పుడు 'సీతారామంలో' ఈ పాట ఈ తాళంలో చేస్తే, ఇందులో ఈ పాట ఈ తాళంలో చేశారు. అదే రాగంలో, అదే తత్కారంలో చేశారని ఎవరు సాంకేతికంగా నిరూపించరు. ఏదో వాళ్ళకప్పుడున్న ఆహ్, ఈ అప్పటికి వాళ్ళకి ఏ భావోద్వేగాలున్నాయో మనకు తెలీదు. విన్న వెంటనే అలా ఉందా అని అంటా ఉంటారు. కానీ సీతారామం పాటలకి, బేబీ పాటలకి సంబంధం లేదు. ఆయన గొప్ప స్వరకర్తే. ఇతను కూడా మంచి ఉత్సాహవంతమైన స్వరకర్తే.
అదొచ్చిందా జనం అనుకున్నది వాస్తవమే గాని, అది మీ దృష్టికి వచ్చిందా అంటున్నా.
రాలేదు.
హ్మ్. దాని గురించి రాలేదు.
అనుకున్నా కూడా అది వారు ఇంకొంచెం సంగీతపరంగా ఇంకొంచెం అవగాహన పెంచుకోవాలని అర్థం.
ఇంత సంగీతం పట్ల ఇంత పరిజ్ఞానం, ఇంత అవగాహన ఉన్న మీరు ఎందుకు సంగీత దర్శకుడు కాలేకపోయారు? ఆ ఇంట్రెస్ట్ ఎందుకు లేదు?
అంటే ఇప్పుడు పాట 3 భాగాలు కదండీ. పాట రాయడం, పాటను స్వరపరచడం, పాటను పాడడం. ఈ వృత్తుల్లో ఏ వృత్తిలో ఉన్నా కూడా అవతల 2 వృత్తుల మీద అవగాహన ఉండడం ఈ వృత్తికి చాలా దోహదపడుతూ ఉంటుంది. అంటే స్వరకల్పన చేయగలిగామనుకోండి, నేను రాసిచ్చిన పాటని ఒక్కొక్కసారి లిరిక్ ముందు రాసినప్పుడు ఏదో ఒక తాళంలో, ఏదో ఒక రాగంలో, లేదా ఏదో ఒక స్కేల్‌లో, ఏదో ఒక టెంపోలో పాడి నిర్మాతకు వినిపిస్తే అది పాట అని ఆయన నమ్ముతాడు. లేకపోతే ఒక కాగితం మీద పాట రాసిస్తే ఇది పాట అని త్వరగా దాన్ని నమ్మలేరు కదా!
అవును.
అది ఇంత గొప్ప పాట అని చెప్పలేరు కదా!
హ్మ్.
దానికి మిగిలిన పాడగలగడం, స్వరకల్పన చేయగలగడం అనే విద్యలు నేను రాయగలిగే విద్యకి దోహదపడుతున్నాయి వినిపించడానికి. కానీ ఏదైతే మనం మాస్టరో, దేంట్లో అయితే మనం పరిశోధన చేసామో, ఎక్కువ అధ్యయనం చేసామో, అవగాహన పెంచుకున్నామో, దేని మీదైతే మనకి కమాండ్ ఉందో దాన్ని, ఆ చెట్టుని, ఆ కొమ్మని పట్టుకుని ఉంటే అదే మనకు పట్టుకొమ్మ, అలా నిలబడి ఉంటాం. మళ్ళీ మారామనుకోండి, ఇప్పుడు స్వరకల్పన చేసినా ఏం చేసినా ఒక సినిమా చేయగలం, ఆ తర్వాత ఇంకేం చేయలేం.
హ్మ్. హ్మ్. అవును. అంటే జనరల్‌గా కొన్ని కొన్ని కాంబినేషన్స్ బాగా క్రేజీని తీసుకొస్తాయి. ఆ కాంబినేషన్‌లో కంటిన్యూ అవుతుంటాయి. ఒక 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 నిర్మాత, ఒక దర్శకునితో ట్రావెల్ చేస్తూ ఉంటారు కొన్ని కొంత కాంబినేషన్‌లో. అలా ఒక హీరో, దర్శకుడు ఇలా చేస్తూ ఉంటారు.
ఒక దర్శకుడు, ఒక హీరో.
అలాగే కొంతమంది రచయితలు కంటిన్యూగా ఒక బ్యానర్ కంటిన్యూగా పాటుంటుంది. అయితే ఆ దర్శకుడు తీసే ప్రతి సినిమాలో ఆ రచయితకి ఆ పాట ఇస్తూనే ఉంటాడు. అలాగే నిర్మాత ఇస్తూ ఉంటాడు. అలాగే హీరో కూడా అలాగే హీరో. అలా మీ కెరియర్ తీసుకుంటే అలా మీకున్న నిర్మాతలెవరు? అలా మీకున్న దర్శకుడెవరు? అలా ఉన్న మీకున్న హీరోలెవరు?
అంటే సంగీత దర్శకులు ఎక్కువండి. నేను ఒక నిర్మాతకే ఎక్కువగా పనిచేయడం, ఒక దర్శకుడికి ఎక్కువ పనిచేయడం అని నా కెరీర్‌లో సంభవించలేదు.
హ్మ్.
కానీ కీరవాణి గారికి ఎక్కువగా పాటలు రాశాను నేను. ఎక్కువ కీరవాణి గారికి రాశాను. ఇంచుమించు 80 పాటల దాకా కీరవాణి గారికి రాశాను.
హ్మ్.
అది ఎలా బాండింగ్ ఎట్లా? ఇంకా ఆయన ముందే చెప్తారా ఇట్లా నెక్స్ట్ మంత్ సినిమాకు ఉంటుందా అట్లా?
కీరవాణి గారు ఏంటంటే టైము ఉందా, ఫలానా సమయానికి కంపోజింగ్ సెషన్స్ ఉన్నాయి, ఆ టైం మీకు అవైలబుల్గా ఉంటే ఆ 6 రోజులు ఏదైనా ప్లేస్కి అంటే మేము ఇంచుమించుగా అటు ప్రైవేటు సినిమా అన్ని కలిపి.
80 పాటలు రాశారండి 80 దగ్గర దగ్గర
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.